హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈ రోజు మన recipe simple and easy lunch box recipe. అంతేకాదు బ్యాచులర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఈ ఐటము. అంతేకాదు ఫ్రెండ్స్, ఇంటికి అతిథులు వచ్చినప్పుడు ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. రాబోయేది సమ్మర్ కదా, సమ్మర్లో ఈ రైస్ ఐటెం తీసుకున్నారనుకోండి కడుపుకు చాలా హాయిగా ఉంటుంది, వడదెబ్బ కూడా తగలకుండా ఉంటుంది. ఇంతకీ ఆ రైస్ ఐటెం ఏంటా అనుకుంటున్నారా? టమాటా కొత్తిమీర రైస్ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నా పద్ధతిలో చూపిస్తున్నాను. చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి, ఫాలో అయిపోతే చాలా బాగుంటుంది. ఇంకెందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోని చివరి వరకు చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.
ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి 1 కప్ రైస్ని తీసుకుంటున్నానండి. నేను తీసుకున్న రైసు నార్మల్ రైసు. దీన్ని మంచినీళ్ళతో శుభ్రంగా ఒక 2 సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత రైస్ మునిగే అంతవరకు వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి శుభ్రం చేసుకున్నటువంటి 2 మీడియం సైజు కొత్తిమీర కట్టలని కాడలతో సహా యాడ్ చేసుకోవాలండి. తర్వాత దీనిలోకి 1 ఇంచ్ అల్లము, 4 లవంగాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 7 తొక్క వలిచిన వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. తర్వాత దీనిలోకి పావు కప్పు వాటరు, తర్వాత 1 టీ స్పూన్ పుదీనాను కూడా యాడ్ చేసుకొని దీన్ని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. అలా చేసుకున్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని పక్కన పెట్టుకుందాము. ముందుగా పొయ్యి వెలిగించి దాని మీద కుక్కర్ గిన్నె పెట్టుకోవాలండి. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ spoon నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి అన్నది కొంచెం మెల్ట్ అయిన తర్వాత దీనిలోకి గుప్పెడని జీడిపప్పును యాడ్ చేసుకోవాలండి. జీడిపప్పు అన్నది మీ ఇష్టానికి అనుగుణంగా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇలా జీడిపప్పు వేసుకున్న తర్వాత జీడిపప్పు అన్నవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలి. ఇక్కడ వేగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి కొత్తిమీర పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకొని ఈ నేతిలోని చక్కగా వేపుకోవాలండి. ఇది చక్కగా దీనిలో వేగడం వల్ల మన కొత్తిమీర టమాటా రైస్ అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతేకాదు ఫ్రెండ్స్, దీనిలోకి ఎటువంటి పచ్చిమిరపకాయలు అన్నది యాడ్ చేయము. ఈ రైస్ అయితే చాలా కమ్మగా ఉంటుందండి. ఎప్పుడూ చేసుకునే రైస్ కాకుండా ఒక్కసారి నేను చూపించే ప్రాసెస్లో చేసి చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగ వేసుకున్న తర్వాత కొత్తిమీర పేస్ట్ అన్నది దీంట్లో ఉన్న వాటర్ అంతా కొంచెం ఎవాపరేట్ అయ్యే అంతవరకు చక్కగా వేపుకోవాలండి. కొంచెం వాటర్ ఉంది అనగా దీనిలోకి మీడియం సైజు టమాటాని ఫైన్గా చాప్ చేసి దీనిలోకి ఒకటి యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా చక్కగా వేపుకోవాలి. ఇలా కొత్తిమీర టమాటా రెండు వేగేసరికి దీనిలో ఉండేటువంటి ఆయిల్ అన్నది పైకి వస్తుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి.
ఇలా వచ్చిన తర్వాత ఈ పాయింట్లోనే మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మన కొత్తిమీర అన్నది రైస్కు పట్టేటట్టు రెండు చక్కగా వేగేటట్టు ఒక్క 3 నిమిషాలు చక్కగా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒక్క 2 నిమిషాలు చక్కగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత నేను తీసుకున్న బియ్యానికైతే నేను 2.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. వాటర్ అన్నది వేడి చేయలేదు, నార్మల్ వాటరే. ఇలా వాటర్ అన్నది యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోని 2 విజిల్స్ వచ్చే అంతవరకు ఉడికించుకోవాలండి. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత దీనిలోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, రైస్ అనేది ఎంత బాగుందో కదా. ఇప్పుడు ఈ పాయింట్లోనే మనం డిష్ అవుట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ అయినటువంటి టమాటా కొత్తిమీర రైస్ని నేనైతే రైతాతో ఎంజాయ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రెసిపీని అయితే ఖచ్చితంగా ట్రై చేయవలసిందే, చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాదు ఫ్రెండ్స్, మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూసేవాళ్ళైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.